హాయ్ వ్యూవర్స్, ఈరోజు భారత వాయుసేనకు సంబంధించి సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి రోజు. ఎందుకంటే వాయుసేనకి బ్రహ్మాస్త్రం లాంటి రఫేల్ యుద్ధ విమానాలు ఈరోజు భారత్కు వచ్చేసాయి. జస్ట్ నార్మల్ ఫార్మాలిటీస్ తర్వాత అవి వాయుసేనలో భాగం కాబోతూ ఉన్నాయి. మరి జస్ట్ 2-3 డేస్ నుంచి ఈ రోజు వాటికి కూడా, అఫ్కోర్స్ రేపు కూడా ఇదే టాపిక్ నడుస్తుంది. ఏంటంటే రఫేల్ యుద్ధ విమానాలు. అసలు ఏంటి రఫేల్ యుద్ధ విమానాలు, ఏంటి అసలు వీటి ప్రత్యేకత? పార్లమెంట్లో చాలా హడావుడి నడిచింది, అవినీతి జరిగింది, అది జరిగింది అని చెప్పి, కానీ సుప్రీంకోర్టు అదేం లేదు, గో హెడ్ అని చెప్పారు. సో రఫేల్ యుద్ధ విమానాలు త్వరగా వచ్చేసాయి అనుకున్న టైం కన్నా. మొత్తం ఈ 36 యుద్ధ విమానాలు. అసలు రఫేల్ యుద్ధ విమానాలకు ప్రత్యేకత ఏంటి, వాటి శక్తి సామర్థ్యాలు ఏంటి, ఎంత ఖర్చు అయింది, ఆ వివరాలన్నీ మీకు ఇస్తా. దాటితో పాటు భారత వాయుసేనకి ఇవి ఎంత కీలకమైందో కూడా నేను చెప్తా. ముందుగా రఫేల్ యుద్ధ విమానాలని మనం ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేయడం జరిగింది. ఫ్రాన్స్ రక్షణ మంత్రిత్వ శాఖ సంబంధించినటువంటి ఏదైతే డిపార్ట్మెంటో ఈక్వల్గా కొలాబరేటివ్ ఉన్నటువంటి దసాల్ట్ ఏవియేషన్ వాళ్ళు ఇవి తయారు చేసి మనకి ఇవ్వటం జరిగింది. మొత్తం మన వాళ్ళు కుదుర్చుకున్న ఒప్పందం ఎంత అంటే 58 కోట్లు 36 యుద్ధ విమానాలకు గాను. అంటే ఒక్కో యుద్ధ విమానం కాస్ట్ వేయండి 1611 కోట్ల రూపాయలు పడుతూ ఉంది. గతంలో చేసుకున్న తక్కువ అమౌంట్ ఏది యూపీఏ హయాంలో, కాంగ్రెస్ హయాంలో. కానీ బీజేపీ వచ్చిన దీని అమౌంట్ పెరిగింది. ఎందుకు పెరిగింది అంటే దానిలో ఉన్నటువంటి టెక్నాలజీ కావచ్చు, మిగతా వసతులు కావచ్చు, అవి ఇంకా హై లెవెల్లో పెట్టారు. దానివల్లే 36 యుద్ధ విమానాలకే 58,000 కోట్ల రూపాయలు ఇక్కడ అయింది ఖర్చు. అలా ఒక్కో యుద్ధ విమానానికైన ఖర్చు 1611 కోట్ల రూపాయలు. ఓకే, నెక్స్ట్ ఫ్రాన్స్ నుంచి ఇక్కడికి వచ్చినాయి కదా, ఇందాక మధ్యాహ్నం 3:31 ఇక్కడ ల్యాండ్ అవ్వడం జరిగింది. ఎక్కడ? హర్యానాలో ఉన్నటువంటి అంబాలా వైమానిక స్థావరానికి రావటం జరిగింది, ఎయిర్ బేస్కి. ఎవరు స్వాగతం పలికారు? వైమానిక దళ నేత రాకేష్ కుమార్ భడోరియా, అదేవిధంగా మన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. అది కూడా అక్కడ ఉన్న వాళ్ళు ఎలా పలికారు? వాటర్ సెల్యూట్తో స్వాగతం పలకటం జరిగింది. చాలా గొప్పగా ఉంది నిజంగా దృశ్యం కూడా. సో ఇక నెక్స్ట్ దీని ప్రత్యేకతలు చెప్పుకున్న తర్వాత వైమానిక దళానికి వచ్చి మన దేశంలో వచ్చి ఎంత కీలకమో మాట్లాడుకుందాం. దీని ప్రత్యేకతలు, దీనికి ట్విన్ ఇంజిన్స్, 2 ఇంజిన్స్ ఉంటాయి. నెక్స్ట్ జెన్ టెక్నాలజీతో ఇది ఉంది. ఆ తర్వాత ఇది ఉపరితలం మీద నుంచి ఉపరితలం మీదకి, అంటే భూమి మీద నుంచి భూమి మీదకి, గగనతలం నుంచి గగనతలం మీదకి క్షిపణులను ఇవి ప్రయోగిస్తాయి. అంటే మిస్సైల్స్ని ఇవి ప్రయోగిస్తాయి. అంటే భూమి మీద నుంచి భూమి మీదకి ప్రయోగించవచ్చు, ఆకాశంలో కూడా ప్రయోగించవచ్చు. అంటే 2 in 1లో మనం దీన్ని వాడుకోవచ్చు. తర్వాత Motor rear beyond visual range BVR అంటారు. ఇది ఎయిర్ టు ఎయిర్ మిసైల్స్కి సంబంధించేసి ఎక్స్ట్రాడినరీ వేలో ఉంటుందంట. ఈ టైప్ ఆఫ్ ఫస్ట్ యుద్ధ విమానం అసలు ఇదేనంట. ఏది ఈ BVR model ఏదైతే ఉందో దీని వేలో ఫస్ట్ యుద్ధ విమానం ఇదేనంట. ఆ వేలో దీని ప్రత్యేకతలు చూసుకుంటూ ఉన్నప్పుడు one by one, one by one వచ్చినట్టయితే ఇది విజువల్ రేంజ్కు లోబడి ఉన్నటువంటి కాకుండా ఇంకా పైబడి ఉన్నటువంటి లక్ష్యాలను కూడా ఛేదిస్తుంది. విజువల్ రేంజ్కి పైబడి దీనిలో ఏదైతే మెన్షన్ చేస్తారో అంతకుమించి కూడా it can అన్న వేళ చెప్పుకొచ్చారు. తర్వాత దీనికి సంబంధించి రాడార్ వార్నింగ్ రిసీవర్ సిగ్నల్స్ని, తర్వాత ఈ జామర్లు ఉంటాయి కదా, తక్కువ స్థాయిలో ఉండే జామర్ల సిగ్నల్స్ కూడా ఇవి రిసీవ్ చేసుకోగలుగుతాయి. ఇక వీటికి full tank capacity fuel main అదే కదా, ఎవరికైనా మనిషికైనా యంత్రాలకైనా మిషన్స్కైనా ఫ్యూయల్ కెపాసిటీ వచ్చేసి మొత్తం 4.7 టన్నుల ఫ్యూయల్ కెపాసిటీతో ట్యాంక్ ఉంటుంది. ఈవెన్ 6.7 టన్నుల ఇంధన బరువును కూడా ఇది మోయగలదు. మరి ఎన్ని కిలోమీటర్ ట్రావెల్ చేస్తుంది అంటే 3700 కిలోమీటర్లు ఇది ట్రావెల్ చేస్తుంది. తర్వాత గాలిలోనే ఇంధనం నింపుకోగలిగిన కెపాసిటీ దీనికి ఉంది. దీనికి సంబంధించి ఆల్రెడీ మొన్న 30,000 అడుగుల ఎత్తులో ఇది ఫ్రాన్స్ నుంచి వచ్చినటువంటి ఇంధనం ఏవైతే సప్లై చేస్తుందో దాంతో ఫిల్ చేసి కూడా మన వాళ్ళంతా కూడా అబ్జర్వ్ చేస్తారు. ఈవెన్ ఆ ఫోటోలను కూడా ఈరోజు నిన్న మొత్తం అవే స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి. అంటే గాలిలోనే ఇంధనం నింపుకునేటువంటి అత్యాధునికమైనటువంటి యుద్ధ విమానం. ఓకే, ఆల్రెడీ ఆ ట్రయల్స్ కూడా ఆల్రెడీ నడిచేసాయి. తర్వాత దీనికి సంబంధించి Israeli helmet mounted display, so display wise కావచ్చు the best వేలో టెక్నాలజీ. నెక్స్ట్ ఇన్ఫ్రారెడ్ సర్చ్, తర్వాత ట్రాకింగ్ వంటి వ్యవస్థలు, ఇన్ఫ్రారెడ్ రిలేటెడ్ కావచ్చు, ట్రాకింగ్ రిలేటెడ్ కావచ్చు, ఎక్స్ట్రాడినరీ వేలో ఇవి ఉన్నాయి. తర్వాత అత్యంత ఎత్తైనటువంటి ప్లేసెస్ అయినా అతి శీతలమైనటువంటి ప్లేసెస్ అయినా అటువంటి చోట్ల కూడా లక్ష్యాన్ని మిస్ కాకుండా కొట్టగలుగుతారు. నెక్స్ట్ దీనికి సంబంధించి 9 టన్నుల ఎక్స్టర్నల్ బరువు ఉన్నటువంటివి అవలీలగా మోసుకెళ్తాయి. ఎక్స్టర్నల్ వేలో బయటకి దాదాపు 9 టన్నుల కెపాసిటీ. టన్ అంటే మనకు వచ్చేసి 10 క్వింటాలు, అంటే అప్పుడు 1000 కేజీలు. 9 టన్నులు అంటే 9 ఇంటూ 1000 కేజీలు అంటే 9000 కేజీల ఎక్స్టర్నల్ బరువుని అవలీలగా మోసుకెళ్లే కెపాసిటీ. తర్వాత అదే నౌకాదళానికి సంబంధించిన అయినట్టయితే 13 టన్నులు దాదాపు ఇది క్యారీ చేయగలదట. అంటే చూడండి దీని స్పెసిఫికేషన్స్ అసలు ఏ రేంజ్లో ఉన్నాయి. నెక్స్ట్ Sidewinder, Apache, Harpoon, alarm, తర్వాత PGM 100, తర్వాత మ్యాజిక్ అండ్ మైకా వంటి యుద్ధ సామాగ్రి ఏవైతే ఉన్నాయో ఇవి వేగంగా తీసుకొని వెళ్ళిపోయి ఎక్కడ కావాలో అక్కడ ఇది ఇవ్వగలిగిద్దంట. అంటే ఎక్విప్మెంట్ని కూడా తీసుకెళ్ళేటువంటి కెపాసిటీ ఉంది. తర్వాత 300 కిలోమీటర్ల రేంజ్లో ఉన్నటువంటి మన లక్ష్యాన్ని ఈ స్పాల్ఫ్ మిస్సైల్ ఏదైతే ఉందో అది ఫైర్ చేసేది, తునకలు చేసేది. ఆ స్పాల్ఫ్ మిస్సైల్ని క్యారీ చేయగలిగే స్పెషల్ వ్యవస్థ అన్నది ఈ రఫేల్ యుద్ధ విమానాలకు ఉంది. తర్వాత 2500 రౌండ్లు పర్ మినిట్, అంటే నిమిషానికి 2500 రౌండ్లు కాల్చగలిగినటువంటి కెపాసిటీ. అది కూడా ఏంటి, 30 mm క్యానన్లు ఇవి ప్రయోగించగలవు. మామూలు బుల్లెట్లు వేరు, క్యానన్లు వేరు. 30 mm క్యానన్ అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, 30 mm అంటే 3 సెంటీమీటర్లు. సో ఈ వేలో మొత్తం 2500 rounds per 1 minute fire చేయనటువంటి కెపాసిటీ ఈ రఫేల్ యుద్ధ విమానానికి ఉంది. తర్వాత ఈ రఫేల్ యుద్ధ విమానం యొక్క పొడవు 15 అడుగుల 30 సెంటీమీటర్, సారీ 15 మీటర్ల 30 సెంటీమీటర్లు, 15.3 మీటర్లు. ఈ రఫేల్ యొక్క రెక్కల పొడవు ఉంది, ఈ రెక్కల పొడవే 10 మీటర్ల 90 సెంటీమీటర్, అంటే 10.9 మీటర్లు ఈ రఫేల్ రెక్కల పొడవు. తర్వాత ఈ రఫేల్ ఎత్తు ఉంది కదా, ఎత్తు వచ్చేటప్పటికి 5 మీటర్ల 30 సెంటీమీటర్లు, అంటే 5.3 మీటర్స్. ఇక బరువు వచ్చేటప్పటికి 10 టన్నుల బరువు. బరువు మనం ఎంతైనా ఉండొచ్చు, కానీ మనం మోసే బరువు ఇంకా వేరు ఉంటుంది. కాబట్టి ఇది బరువు ఉండటం 10 టన్నులు ఉన్నా సరే ఇది మోసే కెపాసిటీ కావచ్చు, మిగతా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, ఓ రేంజ్లో ఉన్నాయి. తర్వాత ఇది టేకాఫ్ అయ్యేటప్పుడు 24.5 టన్నుల బరువును మోయగలదట. ఇప్పుడు దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, దానిలో ఎంత ప్రీలోడెడ్ మిసైల్స్ని కావచ్చు, లేదంటే యుద్ధ సామాగ్రిని కావచ్చు, మిగతావి ఎన్ని ఇందులో లోడ్ చేసి ఉంచవచ్చు. టేకాఫ్ అయ్యేటప్పుడు 24.5 టన్నులను మోయగలదు, అంటే 24,500 కేజీలు సామాగ్రిని ఇది మోయగలదు. తర్వాత ఇందాక మనం ఆల్రెడీ మెన్షన్ చేసాం ట్యాంక్ కెపాసిటీ ఎంత ఏంటని. తర్వాత అసలు ఇది వచ్చేటప్పుడు మరి అన్ని పరీక్షించారు ఇది మీరు అనవచ్చు. ఎస్, అన్ని పరీక్షించారు. ఫ్రాన్స్ నుంచి తీసుకువచ్చేటప్పుడు ఇండియాకు వచ్చేసరికి మొత్తం అయింది ఎంత, 7,000 కిలోమీటర్లు ట్రావెల్ చేశాయి. ఈ 7,000 కిలోమీటర్లు ట్రావెల్ చేసినట్టు ఇదిలో కూడా 7 గంటలు ప్రయాణం చేసిన తర్వాత యుఏఈలో ఈ ఫ్రాన్స్ యొక్క వైమానిక స్థావరం చూసారా, అక్కడ ఇవి ల్యాండ్ అవటం జరిగింది. ఆ తర్వాత మరలా ఇక్కడికి రావటం జరిగింది. ఎప్పుడు? ఈరోజు మధ్యాహ్నం 3:31 రాగానే హర్యానాలోని ఈ అంబాలా వైమానిక స్థావరం రాగానే మన వాళ్ళు వాటర్ సెల్యూట్తో వాటికి welcome చేయడం జరిగింది. అండ్ ఈ స్థావరం ఎందుకు ఎంచుకున్నారు మన వాళ్ళు అంటే, బాలాకోట్ దాడులు లైక్ ఇవన్నీ చేసే చూసారు మన వాళ్ళు పాకిస్తాన్ మీద.
ఈ ఎయిర్ బేస్ నుంచి అక్కడికి ఇవన్నీ వెళ్ళటం జరిగిందనమాట. తర్వాత ఇదే ఎందుకు అంత కీలకమంటే పాకిస్తాన్కి ఇండియాకి బోర్డర్ ఉంటుంది మధ్యలో, ఆ బోర్డర్ నుంచి జస్ట్ 220 కిలోమీటర్లే ఉంటుంది ఈ ప్లేస్. సో ఈవేళ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు my dear friends, మామూలుగా బ్రహ్మాస్త్రం అత్యంత కీలకమైనటువంటి అస్త్రం ఇది మన భారతదేశం యొక్క అమ్ముల పొదిలో. మహాభారతంలో కూడా బ్రహ్మాస్త్రాన్ని మాత్రం ఎవరు ప్రయోగించాల. అది ప్రయోగించకనుక ఉన్నట్టయితే అసలు ఆ రోజు తునకలు అయిపోయే వాళ్ళు, శత్రువులు, దానికి తోడు అసలు ప్రపంచం అల్లకల్లోలం అయిపోయింది అని అంటూ ఉంటారు. అటువంటి బ్రహ్మాస్త్రంగా ఏదైతే చెప్పుకుంటూ ఉంటారో మన ఆర్మీ యొక్క అమ్ముల పొదిలో వైమానిక సిబ్బందికి సంబంధించి కావచ్చు, వైమానికానికి సంబంధించి కావచ్చు, ఏదైతే ఉంటుందో ఎయిర్ ఫోర్స్ సంబంధించేసి వైమానిక దళానికి, దీనిని రఫేల్ యుద్ధ విమానాలని బ్రహ్మాస్త్రంగా చెప్పవచ్చు అంటూ ఉన్నారు. దాని కెపాసిటీ కావచ్చు, దాని నుండి అత్యధికమైన టెక్నాలజీ కావచ్చు, లక్ష్యాన్ని గురి తప్పకుండా ఫైర్ చేసే విషయంలో కావచ్చు, దీనిలో ఉన్నటువంటి ఫైర్ చేయడమే కాకుండా వేరే మిసైల్స్ నింపుకొని వాటిని క్యారీ చేయడం కావచ్చు, గాలిని ట్యాంక్ ఫ్యూయల్ని నింపుకోవటం కావచ్చు, బ్రహ్మాండంగా 3700 కిలోమీటర్లు ఒకసారి ఫ్యూయల్ నింపితే వెళ్ళటం కావచ్చు. ఇలా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఏ వేలో చూసుకున్నా సరే ప్రపంచంలో the best and అత్యధికమైన యుద్ధం అనేది ఏదైనా ఉంది అంటే ఇది రఫేల్ యుద్ధ విమానం అని చెప్తూ ఉన్నారు. తయారు చేసింది ఎవరు? ఫ్రాన్స్ రక్షణ మంత్రిత్వ శాఖ వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నటువంటి దసాల్ట్ ఏవియేషన్ ఇది తయారు చేసి ఇవ్వటం జరిగింది. ఇప్పటి వరకు మన ఇండియాకి వచ్చింది ఎన్ని అంటే 5 యుద్ధ విమానాలే. కానీ ప్రస్తుతం మన దగ్గరికి వచ్చినటువంటి యుద్ధ విమానాలు ఎన్ని అన్నప్పుడు 5, అంటే ఇంకా 31 యుద్ధ విమానాలు రావాలి. ఇవి కాకుండా ఇంకో 4 అక్కడ రెడీగా ఉన్నాయని అంటున్నారు. అంటే 31 - 4 ఇంకెంత ఉంటాయి? 27. ఈ 27 కూడా త్వరలో ఇస్తారని అంటున్నారు. అంటే ముందు ఆల్రెడీ వచ్చిన 5తో పాటు ఇంకో 4 రావాల్సి ఉంది. ఇవన్నీ వచ్చిన తర్వాత మిగతా రావస్తే త్వరలోనే అవి కూడా వచ్చేస్తాయి. సో కన్క్లూజన్ వన్ వర్డ్ అండి. మొత్తానికి మన భారతదేశ వాయుసేనకి సంబంధించేసి శుభ నక్షత్రం లిఖించదనటువంటి రోజు ఈ రోజు అని అంటూ ఉన్నారు. శత్రువుల గుండెల్లో దడ పుట్టించేటువంటి యుద్ధ విమానం ఈ రఫేల్ యుద్ధ విమానం అంటూ ఉన్నారు. మిగతా దేశాలన్నీ కూడా ఈరోజు భారత్ వైపు చూసి కొన్ని భయపడుతున్నాయి, మరి కొన్ని గర్వంగా ఉన్నాయి. గర్వంగా ఉన్నవి మిత్ర దేశాలు, భయపడుతున్నవి శత్రు దేశాలు. అంటే హై ఆల్టిట్యూడ్ కావచ్చు, అదేవిధంగా భయంకరమైన చలి ఉండే ప్రాంతాల్లో కావచ్చు, లక్ష్యాన్ని గురి తప్పకుండా ఫైర్ చేయడంలో రఫేల్ యుద్ధం దానికి అదే సాటి. సో కన్క్లూజన్ వన్ వర్డ్, మామూలుగా మన దగ్గర బ్రహ్మాస్త్రం లాంటివి ఎంత పవర్ఫుల్లో, బ్రహ్మాస్త్రం ఎంత పవర్ఫుల్లో, ఈ వాయుసేనకి బ్రహ్మాస్త్రం ఏదైనా ఉంది అంటే అది రఫేల్ యుద్ధ విమానం అంటూ ఉన్నారు.